నాన్న, అదిగో నీకు చెప్పానే అతి పురాతనమైన పెద్ద భవంతి ఉందని. అదే దాన్ని చూడటానికి రోజూ ఎక్కడెక్కడి నుంచో పర్యాటకులు వస్తుంటారు నాన్న. ఇంకా ఇలాంటి గొప్ప ప్రదేశాలు ఈ పట్నంలో ఉన్నాయి నాన్న. నాన్న చూసావా పట్నంలో ఎంత పెద్ద పెద్ద భవంతులు ఉంటాయో? అసలు అంత ఎత్తుకి ఎలా నిర్మిస్తారో అర్థం కాదు నాన్న. చూడు, ఈ దారి కూడా ఎంత పరిశుభ్రంగా విశాలంగా ఉందో. అదే మన పల్లెటూరులో అయితే ఎప్పుడు దారులన్నీ బురదతో నిండి ఉంటాయి నాన్న. ఇల్లు కూడా చిన్నవిగా అన్ని గుడిసెలే ఉంటాయి. ఈ పట్నంలో చూడు, మనం ఎలా అంటే అలా ఉండొచ్చు నాన్న. ఆ చూసావా నాన్న, పల్లెటూరికి పట్నానికి ఎంత వ్యత్యాసం ఉందో. అందుకే నాన్న నాకు ఈ పట్నం అంటే చాలా మక్కువ. అమ్మా, నువ్వు కూడా ఆ చిందరవందర పల్లెటూరు వదిలి నా దగ్గర ఉండండి నాన్న. ఒరే రాంబాబు, ఇంకోసారి పల్లెటూరుని ఈ మోజుల నెరజాన పట్నంతో పోల్చావంటే నేను మీ అమ్మ కారు దిగి ఇటునుంచిటే మన ఊరికి వెళ్ళిపోతాంరా. ఏమనుకుంటున్నావురా పల్లెటూరంటే? అసలేమిట్రా నీ బోడి పట్నం గొప్పతనం? మనిషికి మనిషికి సంబంధం లేకుండా, పక్క ఇంట్లో మనిషి ఉన్నాడో పోయాడో పట్టింపు లేకుండా, సాటి మనిషి మీద జాలి మమకారం అనేది లేకుండా, డబ్బుంటేనే మనిషి అన్నట్టు అగ్గిపెట్టె మీద అగ్గిపెట్టె పెట్టినట్టు పెట్టగోడల్లాంటి ఇల్లు చూసుకొని పట్నం పట్నం అని మురిసిపోతావేరా. ఏముందిరా ఈ పట్నంలో? ఎటు చూసినా నెత్తిన పిడుగు పడుతున్నట్టు, ఉప్పెన వచ్చి అంతా కొట్టుకుపోతున్నట్టు మనుషులందరూ ఉరుకులు పరుగులు జీవితం. ఏమి జీవితాలు రవి? అరే రాంబాబు, పట్నానికి పల్లెటూరికి తేడా ఏంటో తెలుసారా? పల్లెటూరికి వచ్చిన వారు ముక్కు మొహం తెలియకపోయినా అన్నం తిన్నావా, ఒంట్లో బాగుంటుందా, రండి కూర్చోండి అని ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడే తల్లిలాంటిదిరా మన పల్లెటూరు. ఎటు చూసినా ఉరుకులు పరుగులు, చిన్న చిన్న డబ్బా ఫోన్లు పట్టుకొని కారులేసుకొని ఎదురుగా కనిపించే మనిషిని సైతం పట్టించుకోకుండా నాకేమిస్తావు, నాకేం తెచ్చావు అని అడిగే సవతి తల్లిలాంటిదిరా ఈ పట్నం. ఏముందిరా ఈ బోడి పట్నంలో?
అవునరా రాంబాబు, నాన్నగారు చెప్పింది అక్షరాల నిజం. మేము నీకు, నువ్వు మాకు ఎంతకాలం ఇలా దూరంగా ఉంటామురా? ఇక్కడ నువ్వు చేసే వైద్యం మన ఊరిలోనే చేయవచ్చు కదరా.
చూడు, పొద్దున్నుంచి ఈ డబ్బా కారులో మమ్మల్ని తిప్పుతూ ఉన్నావు. నీకెలాగా ఉందో కాని మాకు మాత్రం పరమ చిరాగ్గా ఉందిరా. వెంటనే వెళ్ళి ఏం చక్కా మన ఇంటి ముందు కూర్చోవాలని ఉందిరా.
అమ్మా, నాన్న, ఇక ఆపుతారా? ఇవన్నీ మన మధ్య ఎప్పుడు ఉండే మాటలేగా. ఆ నాన్న, ఇదే మన ఆసుపత్రి. ఈ పట్నంలో అన్నిటికన్నా ఎప్పుడు వ్యాధులతో వచ్చేవాళ్ళు రద్దీగా ఉంటారు నాన్న. ఒకసారి అలా పైకి చూడండి, మన ఆసుపత్రికి ఏం పేరు రాయించానో చదవండి. ఏమి రాయించావురా? ఏమిటది? ఏదో అర్థం కాని భాషలో రాయించకపోతే చక్కగా మన మాతృభాష తెలుగులో రాయించలేకపోయావా?
నేను చెప్తాను ఉండండి. ఇప్పుడు అర్థమైంది. అది పరంధామయ చికిత్సాలయం అని రాసి ఉంది. ఏమండి, మన రాంబాబు తన ఆసుపత్రికి మీ పేరే పెట్టాడు చూసారా? మన రాంబాబుకి మీరంటే ఎంత ప్రేమో.
అవును రాజ్యం, మన రాంబాబుకి మనమంటే చాలా ప్రేమ. కానీ నాకు నచ్చనిది ఏంటంటే వాడు ఇదే ఆసుపత్రి మన ఊర్లో పెట్టి అందరికీ ఉచితంగా సేవ చేయవచ్చు కదా. వాడికేం తక్కువని? మనకున్న 100 ఎకరాలు వాడిదే కదా. ఇంకా డబ్బు కోసం వెంపర్లాటం ఎందుకు?
ఏంటండి అలా మాట్లాడతారు? వాడు లక్షల లక్షలు దారపోసి డాక్టర్ కొలువు సంపాదించుకున్నది అందరికీ ఉచితంగా వైద్యం చేయటానికా? కాదు కదా. వాడు వైద్యం ద్వారా ఖర్చు పెట్టిన లక్షలు 10 రెట్లు సంపాదించాలి కదా. అందుకని వాడు ఇక్కడ పట్నంలో ఆసుపత్రి పెట్టాడు.
రాజ్యం, నీకు మతుండే మాట్లాడుతున్నావా? మనం వాడిని అంత ఖర్చు పెట్టి చదివించింది వ్యాపారం చేయడానికే? తప్పు రాజ్యం, అది సరైన ఆలోచనే కాదు. అరే రాంబాబు, మనకు 100 ఎకరాల మాగాణి భూమి ఉందిరా. మాకున్నది నువ్వు ఒక్కడివి, ఆస్తి మొత్తం నీదేరా. ఇంకా నువ్వు ప్రత్యేకంగా లక్ష లక్షలు సంపాదించాల్సిన అవసరం ఏముందిరా? రాంబాబు, నాకు మన ఊరు అన్నా పల్లెటూరు అన్నా ప్రజలన్నా చాలా ఎంతో ప్రేమరా, ఎంతో మమకారంరా. అందుకే మీ తాతయ్య పేరు మీద మన ఊర్లో పాఠశాల, గ్రంథాలయం, ఉచితంగా వసతి గృహం కట్టించాన్రా. కానీ ప్రజలకు అది ఒక్కటే సరిపోదురా. మాయదారి రోగాలు వచ్చి ఊర్లో దవాఖానా లేక పట్నంలో వేలకు వేలు దారపోసి వైద్యం చేయించుకోలేక మధ్యలోనే మృత్యువాత పడుతున్నారా. అందుకని నీకు నచ్చిన విధంగా మన ఊర్లో పెద్ద దవాఖానా కట్టిస్తాను. నువ్వు కూడా మాతోనే ఉండి ప్రజలకు సహాయం చేయరా, ఉచితంగా వైద్యం చేయరా, నా కోరిక నెరవేర్చరా రాంబాబు.
ఏమండి, వాడిని ఊరికే ఎందుకలా సతాయిస్తారు? మనం ఉండేదే 2 రోజులు. ఈ 2 రోజులు వాడిని ఏమనకుండా ఉండండి. వాడికి ఊరికి సేవ చేయాలని ఉంటుంది. అంతా ఆ దేవుడి దయ. ఆ దేవుడు ఎప్పుడు కరుణిస్తే అప్పుడు వాడు పరిగెత్తుకుంటూ ఊరికి వచ్చేస్తాడు.
అమ్మా, పట్నంలో వారం వారం ఒక పెద్ద సంత జరుగుతుంది. అక్కడికి వెళ్తే భలే సరదాగా ఉంటుందమ్మా.
అలా రాంబాబు తాను ఉండే పట్నంలో వారం వారం జరిగే సంతకు సరదాగా తండ్రి పరంధామయ్యను తీసుకువెళ్లాడు. అక్కడ సంతలోకి చుట్టుపక్కల గ్రామాల నుంచి చిరువర్తకులు వచ్చి పట్టణ ప్రజలకు తమ సరుకులని విక్రయిస్తూ వ్యాపారం చేసుకుంటూ సంత అయిపోగానే సాయంత్రం తమ ఊళ్లకు వెళ్లిపోయేవారు.
కూరగాయలమ్మా కూరగాయలు, టమాటా, బెండకాయ బెండకాయ, వంకాయ వంకాయ, రండమ్మా అయిపోతున్నాయి, త్వరగా రండి రండి అమ్మా రండి, ఇంటికి వెళ్ళిపోతున్నాను, రండమ్మా రండి. చెక్క బొమ్మలు చెక్క బొమ్మలు, గుర్రం బొమ్మ గుర్రం బొమ్మ, ఏనుగు బొమ్మలు, ఇంకా అన్ని బొమ్మలు ఉన్నాయండి, రండి రండి. పల్లె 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 పల్లె, మానకి 5 రూపాయలు, పల్లె పల్లె పల్లె, రండి రండి రండమ్మా రండి. పల్లె పల్లె పల్లె, వేరుశనక్కాయలండి వేరుశనక్కాయలు, పల్లె పల్లె పల్లె, మానకి 5 రూపాయలండి, రండి రండి. చూసావా నాన్న, సంత ఎంత బాగుందో. గుండె సూది దగ్గర నుంచి పెద్ద పెద్ద బీరువాల వరకు, మంచాల వరకు ఇక్కడ దొరకని వస్తువు అంటూ లేదు నాన్న. మాలాంటి పని ఒత్తిడితో ఉన్న ఉద్యోగులు, సమయం లేని వాళ్ళు వారం వారం వచ్చి ఇంట్లో కావలసిన స్వచ్ఛమైన కూరగాయలు ఇంకా ఇతర సామాన్లు తీసుకువెళ్తాం నాన్న.
ఏమండి, మనం తిరిగి వెళ్ళేటప్పుడు 4 మానికలు వేరుశనగలు తీసుకెళ్దామండి. చాలా తక్కువ ధరకు అమ్ముతున్నారండి. మానిక 5 రూపాయలేనంట.
ఏమి సంతలో ఏమో రాంబాబు, పల్లెటూరులో వ్యవసాయదారులు శ్రమటోడ్చి రాత్రనక పగలనక కష్టపడి పండించిన పంటకి గిట్టుబాటు ధర లేక, కొనే నాదుడు లేక రైతులు బతకడం కోసం పంట నెత్తిన పెట్టుకొని ఇలా పట్నం వచ్చి అమ్ముకొని జీవించాల్సి వస్తుందిరా. ఈ పరిస్థితి మారేదెప్పుడు? రైతుకు గిట్టుబాటు ధర వచ్చేదెప్పుడు? నా దేశం బాగుపడేదెప్పుడు? తలుచుకుంటేనే గుండె తరుక్కుపోతుందిరా. సరేరా రాంబాబు, ఇక చాలే, నాకిక్కడ అస్సలు ఉండబుద్ధి కావటం లేదురా. వెంటనే మేము మన ఊరికి వెళ్ళిపోతాము. మమ్మల్ని మన ఊరికి వెళ్లే రహదారి వద్ద దింపురా. ఏదో బస్సో బండో పట్టుకొని ఇంటికి వెళ్ళిపోతాము.
అలా రాంబాబు తల్లిదండ్రులు పట్నంలో ఉండలేక తమ ఊరికి వెళ్ళటానికి సిద్ధమైనారు. ఇంతలో రాంబాబుకి సంతలో ఒక మూల నిలబడి వచ్చిపోయేవారిని చిల్లర సహాయం చేయమని అడుక్కుంటున్న ఒక వృద్ధుడు, ఒక యువతి కనిపించారు. వారిని చూడగానే రాంబాబుకు మనసు ద్రవించింది.
నాన్న నాన్న, ఒకసారి అటు చూడు, అక్కడ నిలుచొని అడుక్కుంటున్న వృద్ధుడు ఒకప్పుడు మన ఊళ్ళో నాకు చిన్నప్పుడు విద్య నేర్పిన రంగస్వామి మాస్టర్లా లేడు? అతనేనా కాదా? ఆయన ఎక్కడ అడుక్కుంటున్నాడేంటి?
అవును రాంబాబు, ఆయన రంగస్వామి మాస్టారే. చిన్నప్పుడు నీకు చదువు చెప్పింది ఈయనే. అప్పుడెప్పుడో 15 ఏళ్ల క్రితం మన ఊరు విడిచిపెట్టి కొడుకు దగ్గరకు వెళ్ళాడు. ఆయన్ను మళ్ళీ ఇప్పుడు చూడటమే. పాపం ఎంత కష్టం వచ్చిందో ఏమో.
అవును, అతను రంగస్వామి మాస్టారేరా. విధి ఎంత విచిత్రమైనది. ఎప్పుడు తెల్లటి లాల్చి పంచ భుజాన కండువాతో ఎంతో హోందాగా మన ఊళ్ళో చదువు చెప్పిన రంగస్వామి గారు ఇప్పుడు ఇలా చినిగిన దుస్తులు ధరించి ఎలా అయిపోయాడేమిట్రా? పద పద, పాపం ఆయనకి ఎంత కష్టం వచ్చిందో ఏమో.
అలా ముగ్గురు కలిసి అడుక్కుంటున్న రంగస్వామి మాస్టారు ఉన్న వైపు వెళ్లారు. దగ్గరకు వెళ్లటంతోనే రాంబాబు తన మాస్టారి కాళ్లకు నమస్కరించాడు. ఎవరో ఏంటో తెలియదు. అలా ఉన్న పలంగా కాళ్లకు నమస్కరించేసరికి మాస్టారికి పక్కనున్న యువతికి ఏమీ అర్థం కాలేదు.
ఎవరు ఎవరు బాబు నువ్వు? నాకెందుకు నమస్కరిస్తున్నావు? మీరు పొరపడి ఎవరో అనుకొని వచ్చి ఉంటారు. నేను నా కూతురు పొట్ట నింపుకోవడం కోసం వచ్చే పోయేవారిని సహాయం అడుక్కుంటున్నాము. నేను మీరనుకునే వ్యక్తిని కాదు బాబు. వెళ్ళండి బాబు, వెళ్ళండి.
తర్వాత రాంబాబు తన ఊరు పేరు చెప్పి తనకు చిన్నప్పుడు విద్య నేర్పిన మాస్టారని ఆ వ్యక్తికి గుర్తు చేసి, మీరు చెప్పిన విద్య వల్లే తాను గొప్ప ప్రయోజకుడైనాడని, ఇప్పుడు పట్టణంలో వైద్యుడిగా పనిచేస్తున్నాడని చెప్పి మీరెందుకు ఇలా దీనమైన స్థితిలో ఉన్నారని అడిగాడు.
ఓ, నా కథ, నా గాథ పాఠ్యపుస్తకాల్లో లేనిది నాయనా. అందరు తల్లిదండ్రుల్లాగానే నేను నా కొడుకు రవికి, కూతురు స్వాతికి విద్యాబుద్ధులు నేర్పించి పెంచి పెద్ద చేశాను. ఆ క్రమంలోనే నాకు వేరే ఊరికి బదిలీ అయింది. కొంతకాలానికి నా కొడుకు తాను చదువుకున్న దగ్గర ఎవరో అమ్మాయిని ప్రేమించానని, పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటానని పట్టుపట్టాడు నాయన. ముందు చెల్లి పెళ్లి కానివ్వరా అని చెప్పినా వినకుండా పెళ్లి చేసుకొని భార్యని ఇంటికి తీసుకువచ్చాడు. కొద్ది నెలలకే భార్య మాటలు విని పట్నంలో వేరే కాపురం పెడుతున్నానని ఉన్న ఇల్లు అమ్మి నన్ను, నా భార్యను, నా కూతుర్ను కూడా తనతో తీసుకుపోయాడు. నాకొచ్చే ఆ కొద్ది పెన్షన్ డబ్బులు కూడా వాడే లాక్కున్నాడు. పైగా రోజూ కోడలు మాతో గొడవ పెట్టుకొని నానా హింస పెట్టేది. మాకు అన్నం కూడా పెట్టేది కాదు బాబు. చివరకు భార్య తప్పుడు మాటలు నమ్మి మా ముగ్గురిని ఇంట్లోంచి వెళ్ళగొట్టాడు. వయసు వచ్చిన కూతుర్ని వెంట పెట్టుకొని ఊరు బయట చెట్టు కింద ఉన్నాం బాబు. ఈ మధ్యనే నా భార్య దిగులుతో మరణించింది. ఇప్పుడు ఇదిగో ఇలా నా కూతుర్ని వెంట పెట్టుకొని అడుక్కుంటూ జీవిస్తున్నాను నాయనా. సరేలే బాబు, నా గోడు చెప్పి మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. వెళ్ళండి బాబు, వెళ్ళండి.
మాస్టారు, మిమ్మల్ని ఇలా చూస్తుంటే నా కళ్ళమ్మటి నీళ్లాగటం లేదు. మాస్టారు, మీరు నాకు చదువు చెప్పి నేనింత ఉన్నతిగా ఎదగటానికి కారణమయ్యారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్నారు. అలాంటి మిమ్మల్ని ఇలా కలవటం యాదృచ్ఛికమే అయినా దేవుడు మీకు సహాయపడి మీ రుణం తీర్చుకోవడానికి నాకు ఒక చిన్న అవకాశం కల్పించాడు మాస్టారు. ఇక మీరు అనాథలు కాదు, మీకు నేనున్నాను. పదండి, మన ఇంటికి పోదాం. అవును రంగస్వామి గారు, మిమ్మల్ని ఇలా చూడాల్సి వస్తుందని నేను ఊహించలేదు. కానీ జీవితం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు, మార్పు అనివార్యం. ఇప్పటి వరకు మీకు జరిగిన అవమానం చాలండి. ఇక మీరేం దిగులు చెందకండి. ఇప్పటి నుంచి మీ బాధ్యతలు, అమ్మాయికి పెళ్లి చేసే బాధ్యత మీ శిష్యుడే చూసుకుంటాడు. ఇప్పుడు నా కర్తవ్యం నవమాసాలు కానీ పెంచి గుండెల మీద ఎత్తుకొని అన్ని భరించి కోరిందల్లా ఇచ్చి చదివించి కొడుకుని ఒక ప్రయోజకుడిని చేస్తే సిగ్గు లేకుండా తండ్రి పెన్షన్ను కూడా దోచుకుంటూ భార్య చెప్పుడు మాటలు నమ్మి కళ్ళు నెత్తికెక్కి పెళ్లిడికొచ్చిన చెల్లెలు ఉందన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కన్న తల్లి తండ్రుల్నే ఇంట్లోంచి వెళ్ళగొడతాడా? ఎంత కండకావరం! తక్షణమే నీచుడైన నీ కొడుక్కి బుద్ధి చెప్పి తిరిగి మిమ్మల్ని ఒకటిగా చేయటమే నా బాధ్యత. రాజం, నేను రాంబాబు మాస్టారి కొడుక్కి గుణపాఠం చెప్పటానికి వెళ్తున్నాం. ఈ రోజు నుంచి వీళ్ళిద్దరూ కూడా మన కుటుంబ సభ్యులే. మేము తిరిగొచ్చే వరకు ఇద్దరిని జాగ్రత్తగా చూసుకో. పదరా రాంబాబు, ఆ నీచుడికి బుద్ధి చెబుదాం.
అలా తండ్రి కొడుకు రంగస్వామి మాస్టారి కొడుకు రవికి బుద్ధి చెప్పి తీసుకురావటం కోసం పథకం సిద్ధం చేసుకుని రవి చిరునామా తెలుసుకుని ఇంటి బయట ఒక చెట్టు చాటున రవి కోసం పథకం ప్రకారం ఎదురుచూడసాగారు. ఇంతలో రవి పచారీ దుకాణానికి బయటకు వచ్చాడు. సరిగ్గా చెట్టు వద్దకు రాగానే రాంబాబు తన జేబులో సిద్ధంగా ఉంచుకున్న ఒక మత్తుపొడిని రవి మీదకు చల్లాడు. దాంతో రవి అక్కడే స్పృహ తప్పి పడిపోయాడు.
ఇదేంటి, ఇప్పుడు నేను ఎక్కడున్నాను? ఇదేదో వేరే లోకంలో ఉన్నట్టుందే. ఎటు చూసినా మంటలు మండుతున్నాయి, అన్నీ చెరసాలలు. నేనెక్కడున్నానబ్బా? అసలు నాకేమైంది? నువ్వు రావలసిన చోటుకే వచ్చావు మానవా. ఇది యమలోకం, మేము యమభటులం. నువ్వు చేసిన పాపానికి ఇప్పుడు నీకు శిక్ష కూడా సిద్ధం చేశాము. <laughs> అదిగో అటు చూసావా, ఆ చీము నెత్తురు మడుగులో నిన్ను స్నానం చేపిస్తాము. ఆ చెట్టుకి తిరగల మరగలగా వేలాడదీసి కింద మంట పెడతాము. <laughs> మంటల్లో సగం మాడిన తర్వాత ఈ సోలాల మీద పడుకోబెట్టి నీ మీద బెల్లం పాకం పోస్తాము.
<laughs> తర్వాత గండు చీమల్ని నీ మీద వదులుతాము. ఆ తర్వాత మిగిలిన శరీరాన్ని అదిగో ఆ కళాయిలో వేయించుకొని తింటాం. <laughs> అన్యాయం, అక్రమం, నేనే తప్పు చేయలేదు. అన్యాయంగా నన్ను శిక్షిస్తున్నారు. మిమ్మల్ని కోర్టుకి ఈడుస్తాను. నాకు ఈ పట్నంలో పెద్ద పెద్ద లాయర్లు తెలుసు. మీకు ఎలాగైనా శిక్ష పడేలా చేస్తాను. <laughs> ఏమిటి, మాకు కోర్టులో శిక్ష వేయిస్తావా? <laughs> ఒరే మూర్ఖ, ఇది మీ భూలోకం కాదురా, యమలోకం. ఏమిటి, నువ్వేం పాపం చేయలేదా? నిన్ను అన్యాయంగా శిక్షిస్తున్నామా? నీచుడా, నవమాసాలు మోసి కని పెంచి గుండెల మీద పెట్టుకొని పెద్ద చేసి తమ అవసాన దశలో ఆదుకుంటామని నిన్ను పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను సిగ్గు శరము లేకుండా ఇంట్లోంచి బయటకు గెంటావు కదరా. అరే మానవ, పైగా నీ తండ్రికొచ్చే పెన్షన్ కూడా లాక్కున్నావు కదరా దుర్మార్గుడా. నీలాంటి వాడు భూమి మీద ఉన్నందుకు భూతల్లి కూడా సిగ్గుపడి నిన్ను మా వద్దకు పంపిందిరా. నిన్ను వెంటనే నూనెలో వేంపాలిరా, శూలాలతో కుచ్చాలిరా, నిన్ను నంజుకొని తింటాంరా. అవును, నేను తప్పు చేశాను. నా భార్య తప్పుడు మాటలు నమ్మి మా అమ్మా నాన్ను నా చేతులతో నేనే బయటికి గెంటాను. నాకు ఈ శిక్ష సరిపోదు. తల్లిదండ్రులు బాధ పెట్టిన నాలాంటి నీచులైన కొడుకులందరికీ ఇలాగే శిక్షించాల్సిందే. అమ్మ నాన్న, నేను తప్పు చేశాను. మీ కడుపును చెడబుట్టాను. ఈ పాపాత్ముని క్షమించండి. మరో జన్మంటూ ఉంటే మళ్ళీ మీ కొడుగ్గా పుట్టి మీకు సేవలు చేసుకుంటాను.
అలా అరిచి అరిచి పశ్చాత్తాపంతో కుంగిపోయి తల్లిదండ్రులను క్షమించమంటూ వేడుకుంటూ సొమ్మసిల్లి పడిపోయాడు. రవిలో మార్పు వచ్చిందని గ్రహించి పరంధామయ్య, రాంబాబు సంతోషించారు. కాని ఇదంతా పక్కనే ఉండి చూస్తున్న రవి తండ్రి స్వాతి కన్నీరు మున్నీరు అవుతున్నారు. వెంటనే రాంబాబు రవి ముఖం మీద నీళ్లు చల్లాడు. కొద్దిసేపటికి రవి మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా తండ్రి, తన చెల్లెలు ఉన్నారు.
నాన్న, నన్ను క్షమించు నాన్న. ఇన్నాళ్ళు కళ్ళు మూసుకుపోయి పశువులాగా ప్రవర్తించాను. ఇప్పుడు నేను పూర్తిగా మారిపోయాను నాన్న. స్వాతి, నువ్వైనా నాన్నకు చెప్పు, నేను మారిపోయానని చెప్పవే. పదండి నాన్న, మన ఇంటికి వెళ్దాం. మిమ్మల్ని చూసిందంటే మీ కోడలు చాలా సంతోషిస్తుంది. ఒరే రవి, నీతో కలిసి మేము ఉండలేమురా. నా పెన్షన్ డబ్బులు కూడా నువ్వే తీసుకోరా. కాని మమ్మల్ని ఇలా ప్రశాంతంగా బతకనివ్వరా. అయినా అసలు తప్పంతా మాలాంటి తల్లిదండ్రులదేరా. బిడ్డలను కని పెంచి పెద్ద చేయడం, వారికి ఒక బతుకుదెరువు చూడటం వరకే ఉండాలి గాని కొడుకులు బిడ్డలు తమను అవసాన దశలో ఆదుకుంటారని పోషిస్తారని ఆశలు పెట్టుకోకూడదురా. అదే మాలాంటి తల్లిదండ్రులు చేసే పెద్ద తప్పురా.
అయినా నువ్వు నన్ను చూసుకునేదేముందిరా? కావాలంటే చెప్పు, నిన్ను నీ భార్యను ఇప్పుడు కూడా నేను కష్టపడి పోషిస్తానురా. మనిషి ఎప్పుడైతే నన్ను ఒకళ్ళు చూసుకుంటారని ఆశలు పెట్టుకుంటాడో ఆ క్షణమే మనిషి మనసు శరీరం మొద్దుబారిపోయి పనిచేయటం మానివేస్తాయి. అందుకని మనిషి ఎప్పుడూ ఒంటరివాడు కాదురా. తన శక్తి తన మనసు తనకు తోడున్నంత వరకు మనిషి ఒంటరివాడు కాదురా. నేనిప్పుడు కూడా 10 మందికి విద్య నేర్పానంటే అది నాకు నా కూతురు బతకడానికి సరిపోతుందిరా. నువ్వు మమ్మల్ని ఏం పోషించాల్సిన అవసరం లేదు. నువ్వు నీ భార్య కలకాలం సుఖంగా ఆరోగ్యంగా ఉండండి నాయనా. మమ్మల్ని మాత్రం ఇలా వదిలేయి నాయనా.
తండ్రి అలా చెప్పేసరికి సిగ్గుతో తల వంచుకుని అక్కడి నుండి వెళ్లిపోయాడు. తరువాత రాంబాబు తన ఆసుపత్రిని ఊరికి మార్చాడు. తన మాస్టారి కూతురు స్వాతిని పెళ్లి చేసుకుని పేద ప్రజలకు ఉచితంగా వైద్యం చేస్తూ అందరి నోట మంచి పేరు తెచ్చుకున్నాడు. పరంధామయ్య రాంబాబు ఇంట్లోనే చదువురాని వారికి ఉచితంగా చదువు చెబుతూ నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా తయారు చేస్తున్నాడు. రాంబాబు తల్లిదండ్రులు తమ బిడ్డ తమ కోరిక ప్రకారం పల్లెటూరులో దవాఖాన పెట్టినందుకు ఎంతో సంతోషించారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.